రెండవ విడత పంచాయతీ ఎన్నికల ప్రచారం గ్రామాల్లో పెద్ద ఎత్తున కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం వికారాబాద్ మండలం పాతూరు గ్రామంలో ఉన్నాం. మనతో పాటు గ్రామ సర్పంచ్ అభ్యర్థి మరియు వార్డు సభ్యులు ఇక్కడ ఉన్నారు. దోడ్ల శ్రీనాథ్ రెడ్డి స్వామి మనతో పాటు ఉన్నారు. అయితే ఆయనను గెలిపిస్తే ఆయన చేయబోయే కార్యక్రమాలు ఏంటి, అతడు నిజానికి గ్రామ సర్పంచ్గా పోటీ చేయాలనే ఆలోచన ఎలా వచ్చిందో వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి స్వామి, మీరు గ్రామ సర్పంచ్గా పోటీ చేయాలనే ఆలోచన ఎలా కలిగింది మీకు?
మొదటగా మా దగ్గర ఒక 20 నుంచి 30 సంవత్సరాల నుంచి ఒకే పాలన, ఒకే వ్యవస్థ ఉంది స్వామి. దాన్ని ఫస్ట్ మార్పు చెందాలని, బలుగు బలైన వాళ్ళకైతే ఎలాంటి లాభం పొందలేదు. అది ఎవరైతే పెద్దదారులు ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళకే లాభం పొందుతుంది. అలా అని కాకుండా ప్రతి ఒక్క నిరుపేద నుంచి అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే మేము సర్పంచ్లోకి దిగాలనుకున్నాం స్వామి.
గ్రామ సర్పంచ్గా ప్రజలు ఆశీర్వదిస్తే మీరు గ్రామంలో ఎట్లాంటి సేవా కార్యక్రమాలు కొనసాగించబోతున్నారు?
మేము గ్రామ సర్పంచ్గా మేము గెలిచిన తర్వాత 100% ఫస్ట్ నిరుపేద నుంచి స్టార్ట్ చేస్తాం స్వామి, ఎలాంటి స్వార్థం లేకుండా. మళ్ళీ ప్రతి మన గ్రామంలో వచ్చే ప్రతి ఫండ్, ప్రతి ఒక్క రూపాయి కూడా ఎవ్రీ మంత్ కానీ గ్రామ సభల్లో కానీ నేను డిస్ప్లే చేస్తాను స్వామి. ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఎలాంటి పక్కకు వెళ్ళకుండా ప్రతి ఒక్క రూపాయి గ్రామ అభివృద్ధికే పెడతాను. కానీ నా స్వార్థపూరితంగా కానీ నా ఒక్క స్వలాభం గురించి ఎలాంటి యూజ్ చేయను. నేను
అయితే మీకు ఏదైనా పార్టీల మద్దతు ఉందా?
నాకు ఎలాంటి పార్టీ మద్దతు లేదు స్వామి. నా మద్దతు మొత్తం యువత అండ్ మా అక్క చెల్లెళ్ళు, మా మాతలు అందరూ మద్దతు తప్పించి నాకు ఎలాంటి పార్టీ మద్దతు లేదు. నేను స్వతంత్ర అభ్యర్థిని.
అంటే ప్రజల్లో ఏముంటుంది అంటే సర్పంచ్గా పోటీ సమయంలో ఎక్కడ లేని హామీలు ఇస్తారు, తర్వాత అందరూ అట్లనే కొనసాగిస్తారు తర్వాత అనే ఒక అపోహ ఉంటుంది ప్రజల లోపల. దాన్ని మీరు ఎట్లా భరోసా నీయగలుగుతారు ప్రజలకు?
ఈ అపోహలతోనే ఇప్పటివరకు గెలిచిన వాళ్ళందరూ గెలిచిరు స్వామి. ఆ అపోహల వల్ల ఎవరికి లాభం పొందలేరు. అందుకని చెప్పి వాళ్ళు రియలైజ్ అయ్యే కొత్త నాయకత్వం గురించి ఆలోచిస్తారు స్వామి. అందుకని 5 ఇయర్స్లో యువత అంటే ఏమిటి, యువత ఎలక్షన్స్కి వస్తే ఎలా ఉంటుంది అనేసి చేసి చూపిస్తాను స్వామి నేను.
ఇప్పుడు చివరగా సర్పంచ్ ప్రజలను ఏమి అభ్యర్థించబోతా ఉన్నారు? మీ గుర్తు ఏంది?
నా యొక్క గుర్తు కత్తెర గుర్తు స్వామి. నన్ను గెలిపించిన తర్వాత ఎల్లవేళలా నేను మీ దగ్గరే ఉంటాను. నాది లోకల్. మళ్ళీ నాకున్నది ఇద్దరు కూతుర్లే. నాకు ఎలాంటి సంపాదన మీద ఎలాంటి ఆశలు లేవు. నా ఆస్తులు కూడా పెంచుకోవాలనే ఆశ లేదు. ఇప్పుడు ప్రజల్లో బాగా అపోహ ఉంటుంది స్వామి. ఏంటంటే ఇప్పుడు చాలా ఖర్చు పెడతారు, ఆ ఖర్చుల గురించే మళ్ళీ సంపాదిస్తారు కానీ ప్రజలను ఏం పట్టించుకుంటారు అనేది చాలా ఉంటుంది. మన 100% ప్రతి ఒక్క 1 రూపీ, ఈచ్ 1 రూపీ ప్రజల కోసమే ఖర్చు పెడతాం. కానీ నా స్వలాభం గురించి నేను 1 రూపీ కూడా పెట్టాను. 100% నేను ప్రజలతోనే ఉంటాను, ప్రజలలోనే ఉంటాను. ఒక నాయకుడిగా కాకుండా ఒక సేవకుడిలా ప్రజల మధ్యలోనే ఉంటాను నేను.
మీరు ఇంటింటా ప్రచారం చేస్తున్నారు కదా, ప్రజల నుంచి ఎట్లాంటి ఆదరణ ఉంది? ఏమైనా వాళ్ళు హామీలు ఏమన్నా అడుగుతా ఉన్నారా మీకు?
స్వామి, ప్రజలది కామన్ కోరిక స్వామి. వాళ్ళైతే ఇప్పుడు ఓట్లేసే వాళ్ళదైతే వాళ్ళ లైఫ్ ఆల్మోస్ట్ సగం అయిపోయింది. వాళ్ళకి కావాల్సింది వాళ్ళ పిల్లల భవిష్యత్తు. ముఖ్యంగా వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి నేను భరోసా ఇస్తున్నాను స్వామి. వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఫ్యూచర్ వాళ్ళ ఉపాధి, నిరుద్యోగులకు ఉపాధి పరంగా కానీ వాళ్ళకి 100% ప్రామిస్ చేస్తున్నాను, వాళ్ళకి చేస్తాను కూడా.
నా పేరు సురేందర్ రెడ్డి. పాతూరు గ్రామ పంచాయతీ 2వ వార్డు సభ్యునిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా మా వార్డు లోపల ఉన్నటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళి కలిసి వాళ్ళ యొక్క మద్దతు కూడా నాకు తెలపాలని కోరుకున్నాం. అదేవిధంగా మా గ్రామం నుంచి ఏదైతే సర్పంచ్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కదా, ఆయనను యువత అంటే ప్రతి గ్రామం లోపల యువత ఉంటుంది. కానీ చుట్టుపక్కల గ్రామాల లోపల ఎక్కడ చూసినా పాతూరు గ్రామ యువత కోసం మాట్లాడతారు. అంటే చాలామంది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కూడా మీలాగా ఉన్న యువత మా గ్రామంలో ఉంటే మేము ఇంకేమో చేస్తుంటిమి అనే ఒక భావం లోపల మా గ్రామం లోపల ఇప్పటివరకు గత 15 సంవత్సరాల సంది ఒక ఉన్నతమైనటువంటి విలువలతో కూడిన యువత ఉన్నారు. అదే యువత ఈరోజు ముందుకు తీసుకెళ్ళి ఒక రాజకీయ నేపథ్యం, ఇన్ని రోజులు యువత ఏం చేసారు పాతూరు గ్రామంలో అంటే సామాజిక కార్యక్రమాలు చేసిండ్రు, భక్తి కార్యక్రమాలు చేసిర్రు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసిర్రు. కానీ నేడు రాజకీయ రంగంలోకి తిరిగి యువత రాజకీయాల్లో కూడా పెనుమార్పు తీసుకొస్తారు అనే విధంగా మేము ఈ ఎలక్షన్ లోపల గ్రామం లోపల మార్పు తీసుకురావాలని చాలా గట్టి దృఢ నిశ్చయంతో ఉన్నాం. దాన్ని నిరూపించి కూడా చూపిస్తాం. గ్రామం లోపల ప్రతి ఒక్కరి మద్దతు కూడా మా వైపు ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా మార్పు అనేది విద్య, వైద్యం, సామాజికంగా చిన్న చిన్న సమస్యలు. అదేవిధంగా ఇంకొకటి కూడా ఏంటంటే గ్రామం లోపల సర్పంచులు అంటే ఎట్లయిపోయిందంటే సర్పంచులు ఒక దగ్గర ఉండి ఇంకో దగ్గర నుంచి పరిపాలన అనేది నడుస్తూ ఉంది. కానీ మా గ్రామం లోపల ఉన్నటువంటి వ్యక్తులు ఏం కోరుకుంటారు అంటే, అరే సర్పంచ్ మా ఇంట్లో చనిపోతే రాలేరు, అరే సర్పంచ్ మా ఇంట్లో ఇల్లు దావుతుంటే రాలేరు, ఇట్లాంటి ఒక భావన లోపల ఉన్నారు. అంటే సామాజికంగా కొంచెం పైసల పరంగా ఉన్నోళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి ఏం కావాలి? హైయెస్ట్ స్థాయికి పోయిన తర్వాత ఎవరికైనా ఏం కావాలి? మానవతా విలువలే కావాలి. కానీ అవిటి కోసమే గ్రామం లోపల ఉన్న ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు, ఒక అన్న లేకుండా ఉండాలి, ఒక తమ్ముని లేకుండా ఉండాలి, మా అందరితో కలిసి ఉండాలి. సర్పంచ్ అంటే మీదికెళ్ళి వచ్చిన వ్యక్తి లేకుండా ఉండొద్దు, మన అందరితో కలిసి ఉండాలనే ఒక భావన సమాజం లోపల ఉన్నది, మా పాతూరు గ్రామం లోపల ముఖ్యంగా ఉన్నది. కాబట్టి అందరం కూడా ఆ భావనతోనే ఈరోజు ముందుకెళ్ళి మా అభ్యర్థి శ్రీనాథ్ రెడ్డి గారిని యువత తరపున, ప్రత్యక్షంగా యువత తరపున మాకు సపోర్టింగ్గా మా అమ్మ, నాన్న, మా అక్క, చెల్లెలు అందరూ ఉన్నారు. కాబట్టి మేము అందరం కలిసి మా అభ్యర్థిని గెలిపించుకుంటామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ ఊరికి 8 ఇండ్లు వచ్చినాయి. 8 ఇండ్లల్లా 6 ఇండ్లు మొత్తం భూములు, పైసలు ఓట్లు ఉన్న వాళ్ళకి ఇచ్చిర్రు. ఒక్క ఇల్లు మాత్రం గరీబోనికి ఇచ్చిర్రు. ఇప్పుడు ఏమంటారంటే ప్రతి ఇంటికి పోయి అదే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మొత్తం ఇప్పుడు పేదోళ్ళకి ఇస్తాము, ఇండ్లు వచ్చినాయి మీకు ఇల్లు ఇస్తున్నాము, పేపర్ ఇస్తాము అని ఒట్టి అమలుగానే హామీలు ఇస్తున్నారు తప్ప ఏడ ఇండ్లు రాలేవు. అది మీకు గిట్ట తెలుసు, పేపర్ వాళ్ళకి తెలుసు, గవర్నమెంట్ గిట్ట తెలుసు. కానీ వాళ్ళు ఏం చేస్తారు అంటే మీకు ఇండ్లు వచ్చినాయి, ఆడ ఉన్నాయి, మీరు రేపే మీరు కట్టుకోవచ్చు ఇల్లుగా, రేపే స్టార్ట్ చేసుకోండి, ఎలక్షన్ అయిపోయిన తెల్లారా మేము కట్టిస్తామని అమలుగానే హామీలు ఇస్తారు ఆపోజిట్ పార్టీ వాళ్ళు. మేము ఏ హామీ లేకుండా ఏది రాలేదు. ఇప్పటి వరకు వచ్చిన 8 ఇండ్ల గిట్ట 7 ఇండ్లు ఉన్న రెడ్డిలకే ఇచ్చారు, ఒకే ఒక ఇల్లు ఎస్సీ పిల్లగానికి ఇచ్చారు. అట్లా కాకుండా ఇప్పుడు మేము మా అభ్యర్థి గెలిస్తే మాత్రం ముందు పేదోళ్ళకు ఇండ్లు ఇచ్చి తర్వాత ఉన్నోళ్ళ గురించి ఆలోచన చేస్తా. కానీ ఇప్పటి వరకు అయితే పేదోళ్ళకి ఏం చేయలేరు చూడు ఈ ఊళ్ళో ఉన్నోళ్ళు. రెండో వార్డు మా మిస్సెస్ నిలబడ్డాయి, ఆరో వార్డు, మా ఆరో వార్డు ఎస్సీ వార్డులో పోయి మేము జనరల్ అభ్యర్థిగా నిలబడ్డాము. ఏమి జరిగినా రేపు పొద్దున ఎస్సీ వార్డు నుంచి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే రెడ్డిలకు తర్వాత ఇవ్వగలగనీకే ప్రయత్నం చేస్తాం. సింబల్ మా మిస్సెస్ది గౌన్ గుర్తు.
నేను మాకైతే చిన్నప్పుడు నేను 18 సంవత్సరాల లోపలనే నా భర్త చనిపోయిండు. ఈ ఊళ్ళో ఎంతమంది సర్పంచ్లు అయినా ఏం చేయలేరు. నేను చిన్న ఇప్పుడు ఏం చేయలేరు గట్టిగా. ఇప్పుడు చిన్న యువతలను సర్పంచ్ని చేసి మాకు మంచిగా చేస్తాడని మేము అనుకుంటున్నాం. నా పేరు మల్లమ్మ, మేము కత్తెర గుర్తుకు ఓటేస్తాము.
రెడ్డి, నా ఎనిమిదో వార్డు సభ్యుని నేను. మా పాతూరు గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మా యువకులందరూ కలిసి ఏమనుకున్నారంటే, ఈ 30 సంవత్సరాల నుంచి ఏదైతే ఏలుబడి జరుగుతుందో అవినీతి పాలన, నియంత్రణ పోకడలు, బడుగు బలహీన వర్గాలపైన ఏదైతే అఘాయిత్యాలు జరుగుతున్నాయో అవి ఎదిరించలేవాలంటే చదువుకున్నాము, మనకు కొంచెం ఇంతనో అంతనో జ్ఞానం ఉంది, అయినా కూడా అదే రాజరికం పాలన, రాచరికం పాలన ఇన్ని రోజుల నుంచి జరుగుతుంది కాబట్టి మనం దాన్ని ఎట్లయినా చేసి అడ్డుకోవాలని ఒక సదుద్దేశంతో మా పాతూరు గ్రామ యువకులు, అక్క చెల్లెళ్ళు, అన్నలు అందరూ ఎవరైతే ప్రజలు ఉన్నారో మంచి ఆలోచనతోని ముందుకొచ్చారనమాట. అట్లాంటప్పుడు మేమేమనుకున్నామంటే నాయకుడు అనేటోడు అనే గట్టి వ్యక్తి కావాలి, దృఢమైన సంకల్పంతో ప్రజలకు సేవ చేసే భావం కలిగి ఉండాలి, అలానే మనలో ఒకడై ఉండాలి, మనలో ఒకడు ఉండాలి, మనతోని ఉండాలి, ఎల్లప్పుడూ మన మేలు కోరేవాడై ఉండాలి. ఎక్కడో ఉండి పాలన చేస్తే కాదు కాబట్టి ప్రజల దగ్గర ఉండాలి, ప్రజల మనుషులలో ఉండాలి, మన ఊరు వాడల మన పక్కలు ఉండాలి. ఏ ఆపద వచ్చినా అన్యాయం వచ్చినా ఎదిరించే సత్తా కలిగిన వ్యక్తిని ఎన్నుకోవాలని అందరం ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాత దొడ్ల శ్రీనాథ్ రెడ్డి అనే అభ్యర్థిని మేము తోని అలానే ఏమైంది, ఇప్పుడు మనం ఈ 25 ఇయర్స్ నుంచి, నా ఏజ్ 30-38 ఇయర్స్ ఉంటుంది, అప్పటి నుంచి ఒకరి కిందనే ఏదైతే వాళ్ళ అడుగులల్లో మడుగులు దొక్కుకుంటూ ఏదైతే 10 మంది 20 మంది వాళ్ళ మేలు కోసమే పనులు చేస్తున్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క ఆకాంక్షలు కోరికలు ఎప్పుడు నెరవేరట్లేడు. ఆయన ఏదైతే కూలీ చేస్తున్నా అట్లనే ఉంటాడు. ఆయనకున్నది ఒకటే పారి ఇల్లు, అదే 6 గదాల ఇంట్లోనే అట్లనే ఉంటాడు. వీళ్ళు మేడల మీద మేడలు కట్టుకుంటూ పోతారు, ఏమన్నా మాట్లాడితే తొక్కుతారు అంతే. ఇటువంటి పాలనకు ముగింపు పలకాలని మా పాతూరు యువకులందరూ ఏకీకృతమై ఒక ఆలోచనకు వచ్చిన తర్వాత మా అభ్యర్థిని నిలబెట్టడం జరిగింది. మేము ఇప్పుడు నిలబెట్టినామని అంటే ఒక శ్రీనాథ్ రెడ్డి లేడు, వెనకాల ఏదైతే యూత్ ప్లస్ ప్రజలు అందరి సహకారము. ఇప్పుడు ఆయన ఏది తప్పు చేసినా మేమందరం తప్పు చేసినట్లు, ఆయన ఏది మంచి చేసినా మేమందరం మంచి చేసినట్లు మాకు ఒక అవకాశం ఇవ్వాలని మా గ్రామ ప్రజలను కోరడం జరుగుతుంది. అట్లనే మేమేదో ఇప్పుడు ఫోటోలకు ఫోజ్ ఇచ్చి స్టేటస్లో బ్యానర్లు పెట్టి లేదంటే పేరు కోసం రాజకీయాలకు రాలేము. మేము ఏదన్నా మంచి చేయాలనే సదుద్దేశంతో వచ్చినాం కాబట్టి మాకు గ్రామ ప్రజలు అవకాశం ఇవ్వాలి. ఆ అవకాశాన్ని మేము కూడా సద్వినియోగపరుచుకుంటాము. మీరు కూడా కాలర్ బట్టి గల్ల బట్టి చెవు బట్టి మా నాయకుడిని అడగవచ్చు, మమ్మల్ని కూడా అడగవచ్చు. ఎందుకంటే నేను కామన్ మ్యాన్ ఓటేయమని బతిమలాడుతున్న ప్రజలను ఒకవేళ తప్పు జరిగిందనుకో నన్ను కూడా అడగవచ్చు, అదేవిధంగా మా అభ్యర్థిని కూడా అడగవచ్చు. మేము ప్రతి ఎవ్రీ మంత్ ప్రతి 3 నెలలకు ఒకసారి గ్రామసభ పెట్టి అయిన ఖర్చు మేము పెట్టిన ఏదైతే అభివృద్ధి ఫలాలకి ఇంత పెట్టినాం, మేము ఇంత పెట్టినాం, క్లియర్ కట్గా మీకు మ్యాటర్ రాసి ఇక్కడ రచ్చబండ అక్కడ అతికిస్తాము. అట్లా ఏం ప్రదేశం మీరు ఓటు వేసిరు కాబట్టి ఎప్పుడైనా నిలదీయచ్చు ప్రజలకు. ఇప్పటి వరకు మీకు అవకాశం లేదు. మా అభ్యర్థిని గెలిపించిన అనుకో మీకు ఈ అవకాశం ఉంటుంది. ఒకసారి కొత్తగా అనేది చూస్తాం మనం. ఇంకెన్నేళ్ళు చేద్దాము, ఇంకెన్ని రోజులు అట్లనే పోదాము, గుడ్డిగా ఏదో చిల్లబడ్డ బావి లెక్క నువ్వు బర్రె లెక్క అట్లనే పోదామంటే ఎవరం ఏం చేయలేం. మీ తలరాత మీరే మార్చుకోవాలి, మీ అభివృద్ధిని మీరే చేసుకోవాలి. ఫస్ట్ మనం భగవంతుడు మనతోని ఒక అడుగు మనం ముందుకేస్తే భగవంతుడు మన 10 అడుగులు ముందరికేస్తాడు. మంచి చేద్దామని ఒక సదుద్దేశంతో బయటికి రావాలి. ప్రజలు, యువకులు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు అందరూ ఏదైతే కోరుకున్నారో ఆ మంచి అనేది మనకు జరగబోతుంది. దానికై మనం అందరం ఇదే ఇప్పటి వరకు ఏదైతే పోరాట పటిమ ఇదే స్ఫూర్తితో పని చేసినామో ఇంకా 3 రోజులు కూడా ఇదే ఏదైతే దృఢ సంకల్పంతో మంచి సదుద్దేశంతో ఎవ్వరికి ఎటువంటి స్వార్థపూరిత ఆలోచన ఎటువంటి లేవు. మా యువకులకు మేమైతే ఏదైతే పని చేస్తున్నామో వాళ్ళందరం మంచిది ఒకటే కావాలని కోరుకుంటున్నాం. అట్లనే కావాలి, అట్లనే మేము ఏదైతే విజయాన్ని చేకూరుస్తామనే ధీమాతోని ఏదైతే మన హనుమాన్ మందిర్ దగ్గర ఉన్నాం, ఆ హనుమంతుని ఆశీస్సులు కూడా మాకు అందరికీ కలగాలని కోరుకుంటూ జై హింద్.
రెడ్డి వార్డు మెంబర్కి నిలబడ్డాడు. మాది ఫస్ట్ వార్డు. స్వామిని గెలిపించాలని మాకు అందరికి ఉంది.
ఆయన గుర్తు ఏంది?
ప్రశాంత్ రెడ్డిది పొయ్యి గుర్తు.
విజయ్ కుమార్, నేను 6వ వార్డు ఓటర్ని. అయితే ఈ పాతూరు సర్పంచ్గా ఇన్ని దినాలు ఫస్ట్ టైం ఓటేయడం సర్పంచ్కి. ఇన్ని దినాలు ఏకగ్రీవంగానే అయిపోయారు. ఆ ఏకగ్రీవాన్ని స్వస్తి పలుకుతూ ఎలక్షన్లకు రావడం, యువత మెయిన్ యువత ఎలక్షన్లకు రావడం ఈ శుభపరిమాణం అనుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్ జరగడం అనేది చాలా మంచి విషయం. అదేవిధంగా ఎవరు గెలిచినా, ఇప్పుడు స్వామి గెలిచినా మేము ఏం అడుగుతున్నామంటే, ఇప్పుడు మా వార్డు ఉంది, ఒక 16 ఇండ్లు ఉన్నాయి. వాళ్ళ స్ట్రీట్ లైట్స్ ఒక్కోసారి కావు, స్ట్రీట్ లైట్స్ ఉంటాయి. అదే చెత్త మొన్న ఫండ్స్ లేవని చెప్పేసి చెత్త వేయడం, చెత్త తీసుకుపోవడం కూడా జరిగింది. అదే యొక్క సొంత డబ్బులతోటి స్వామి సర్పంచ్ అభ్యర్థి ఎవరైతే సొంత డబ్బులతో చెత్త క్లీన్ చేయడం కానీ, ఆ స్ట్రీట్ లైట్స్ ఏమైనా ఖరాబ్ అయినా స్ట్రీట్ లైట్స్ చూసుకోవడం కానీ, ఏం ప్రాబ్లం ఉన్నా మాతో పాటు ఉంటున్న వాళ్ళని మేము ముందుండి నడిపించడానికి సిద్ధంగా ఉన్నాము. అందుకే మా యువత మొత్తము స్వామికి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.